ఓం శ్రీ గురుభ్యో నమః. గోదానము. దానములన్నింటిలో కల్లా గోదానము చాలా విశిష్టమైనది. అటువంటి గోవుని ఎవరికి దానమివ్వాలి? గోవును దూడతో కలిపి జీవితాంతం పోషించేవారికి, ధర్మాన్ని ఆచరిస్తూ నిత్య కర్మానుష్ఠానం చేసుకునే సద్బ్రాహ్మణుడికి దానం చేయాలి. గోవు యొక్క శరీరంలో పద్నాలుగు లోకాలు, ముప్పై మూడు కోట్ల దేవతలు, సర్వతీర్థాలు ఉంటాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో గోమాత లెక్కలోకి రాదు. గోవులన్నిటికీ కూడా మహోన్నతమైన లోకం గోలోకం ఒకటి ఉంటుంది. ఈ గోదానం చేయడం వలన మరణించిన తరువాత గోమాత మనల్ని వైతరణీ నది దాటిస్తుంది. గోమాతకి ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు మన పితృదేవతలు ఉత్తమ లోకంలో గడుపుతారు. గోదానం చేయడం వలన సకల పాపాలు నశిస్తాయి, వంశాభివృద్ధి జరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, గ్రహ దోషాలు నివారించబడతాయి. గోదాన మహోత్సవ కార్యక్రమానికి అందరికీ ఇదే మా ఆహ్వానం. పూజ్యశ్రీ హిమాలయ గురువు గారి దివ్య ఆశీస్సులతో శాంతి ఆశ్రమం ట్రస్ట్ కర్నూలు మరియు వినుకొండ వారి ఆధ్వర్యంలో శాంతి గో శాంతి గో సంరక్షణశాలలో ఈ గోదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో స్వయంగా నిత్యాన్నదాత, అఖండ జ్యోతి ప్రదాత పూజ్యశ్రీ హిమాలయ గురువుగారు దాత నుండి గోవును దానంగా స్వీకరిస్తారు. ఈ గోవుని దానం చేయాలనే సత్సంకల్పం కలవారు ఈ క్రింది నంబరుకి ఫోన్ చేసి మీ పేరుని నమోదు చేసుకోగలరని మనవి. అన్నప్రసాద వితరణ కలదు. అందరూ ఆహ్వానితులే. సర్వే జనా సుఖినో భవంతు. గో సంరక్షణే విశ్వ సంరక్షణ.